Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమనియు దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. Glory to God. 1 Thessalonians chapter 2 verse 4. But as we have been approved by God to be entrusted with the gospel, even so we speak, not as pleasing men, but God who tests our hearts. Glory to God. చూడండి, here approved by God to preach. ఇక్కడ దేవుని వాక్యం మనకి నేర్పిస్తూ ఉంది, దేవుని చేత అంగీకరింపబడి ఆయన పిలుపు చేత మనం పిలవబడి ఏ విధంగా దేవుని సువార్తను ప్రకటించాలని దేవుడు మనకి చెప్తూ ఉన్నారు. అపోస్తులైన పౌలు గారు నేర్పిస్తూ ఉన్నారు. Here he saying we should not be people pleasing people. మనుషుల్ని సంతోషపెట్టేవారిగా ఉంటే మనం దేవుని కార్యాలు చేయలేము, దేవుని కార్యాలు చూడలేము, దేవుని సేవ చేయలేము. చాలా సంఘాల్లో, చాలా విషయాల్లో, చాలామంది ఆఫీసుల్లో కానీ కుటుంబాల్లో కానీ ఎవరైనా కొంచెం వారికి అథారిటీ ఉన్నా, పవర్ ఉన్నా కానీ we feel very scared of them. వాళ్ళని చూసి భయపడుతూ ఉంటారు. లేదా వాళ్ళకి కొంచెం మనము ఫర్గా ఉంటే వాళ్ళని మనం సంతోషపెడితే వాళ్ళు ఏదో మనకు పనులు చేస్తారు, లేకుంటే వాళ్ళు మనకి సహాయం చేస్తారని మనం అనుకుంటాము. ఇక్కడ దేవుడు అంటున్నారు, సువార్త చాటించేవారు, నా వాక్యాన్ని చెప్పేవారు మనుషుల్ని సంతోషపెట్టేవారిగా నేను తీసుకోలేదు, కానీ దేవుణ్ణి సంతోషపెట్టడానికి సువార్తను వారికి ఇచ్చాను అని అంటున్నారు. So today we need to ask our selves, are we pleasing the Lord or are we pleasing people? చాలాసార్లు చర్చెస్లో పెద్ద పరపతి కలిగిన వారు, హోదా కలిగిన వారు, వారు వస్తే ఫ్రంట్ బెంచెస్ మనం ఇవ్వాలి, అలాగే దశం భాగాలు వారు ఒకళ్ళు ఇవ్వరేమో, లేదా కానుకలేరేమో, మనుషుల భయంతో చాలాసార్లు చాలా సంఘ కాపరులు నాతో పంచుకున్నారు. అమ్మా మేమేం చేసామమ్మా, మేమేమన్నా కొంచెం గట్టిగా చెప్పామంటే వాక్యం వాళ్ళు చర్చ్ వదిలి వెళ్ళిపోతారమ్మా అనేసి. But we all must understand, మత్తయి సువార్త 16లో యేసయ్య అంటూ ఉన్నారు, I will build my church upon this rock. నేను నా సంఘాన్ని కట్టుకుంటాను అని అన్నారు. Jesus is the head of the church. యేసయ్య తన రక్తంతో, తన ప్రాణంతో, బలి అర్పణతో ఆయన చనిపోయి తిరిగి లేచి పునరుద్ధానుడై ఆయన దేవుణ్ణి ఆయన సంతోషపెట్టి ఆయన ఇచ్చిన కార్యాన్ని ముగించుకొని ఆ విధేయతలో వచ్చినప్పుడు దేవాది దేవుడు ఆయనకి సర్వ అధికారాన్ని ఇచ్చి సంఘం కట్టుకుంటానికి ఆయన ఆత్మ ద్వారా సహాయం చేసి నడిపించారు. So the church belongs to God, we belongs to God. సంఘము దేవునిదై ఉంది, మనము దేవుని వారమై ఉన్నాము, విశ్వాసులు దేవునికి చెందినవారు. Because we have one shepherd.
He is the chief shepherd, he is the sole shepherd, he is one shepherd, he is great shepherd, he is good shepherd. మనకి ఒక దేవుడు ఉన్నారు, ఆయన సంఘం ఇది, ఆయన శిరస్సుగా ఉన్నారు, ఆయన మంచి గొర్రెల కాపరి, ఆయన ఆత్మల కాపరి, ఆయన మనకి చేసిన పనులకి బహుమతి ఇచ్చే కాపరి, మనల్ని కేర్ తీసుకునే దేవుడు, మనకి కావలసిన సమస్తాన్ని సమకూర్చేది దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైతే దేవుని వాక్యాన్ని కలిగి, ఆ అధికారాన్ని కలిగి, దేవుని వాక్యం ఆ ప్యాషన్తో, అలాగే దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలుగుతారో వారికి ఏ లోటు లేకుండా దేవుడు వారిని నడిపిస్తారు. Maybe people I have seen in the ministry, maybe మనం పీపుల్ ప్లీజ్ చేయనప్పుడు, వాళ్ళు చెప్పినట్లు మనం నడుచుకోనప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోయి ఇంకా ఎంతో మందికి మన గురించి చెడ్డగా మాట్లాడతారు. They break your trust, they go away, and when they go away, they did not go away in a proper way, and they put mud on you. నీ మీద బురద జల్లి వెళ్తారు, నిన్ను బయటకు లాగుతారు. But you always must remember that this is God's church. You are the servant of God. నువ్వు దేవుని సేవకుడివి, సేవకురాలివి. ఎప్పుడైతే దేవుని వాక్యం మనలో ఉండి ఆ ధైర్యాన్ని ఇచ్చి మనల్ని ముందుకు నడిపిస్తుందో, no enemy can stand before you. ఏ శత్రువు కూడా నీ ముందు నిలబడలేరు. ఎందుకంటే God walks with you. He is the almighty God, he is the all powerful God, he is all knowing God, he is the creator. When creator stands with you, who can stand against you? నీతో సర్వశక్తి కలిగిన దేవుడు నిలబడినప్పుడు, ఆయన నీతో నడుస్తున్నప్పుడు, సర్వాన్ని సృష్టించిన ఆ సర్వాధికారి నీతో ఉన్నప్పుడు ఏ శత్రువు నీ ముందు నిలబడలేదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. So we should not be people who pleases people. We should be people who is obedient to the word of God, who pleases God, because your word is saying that you are approved by God. నువ్వు దేవుని చేత ముద్రించబడ్డావు. నువ్వు దేవుని చేత సంఘానికి, నువ్వు దేవుని యొక్క సంఘ కాపరిగా లేదా దేవుడు నీకు ఇచ్చిన పనిని నువ్వు చేయాలి అంటే దేవుడు నీకు ఆ ముద్రని వేయాలి. దేవుడు ఆ ముద్ర ఎలాగే వేశారు చూడండి. అపోస్తలుడైన పౌలు గారు అపోస్తల కార్యాలు 9లో దేవుడు ఆయనకి ఆ యొక్క డెమాస్కస్కి వెళ్ళే మార్గ మధ్యలో దేవుడు కనిపించారు, మాట్లాడారు, ఆ వెలుగును చూశారు, దేవుడు ఆయనతో ఆయన సంభాషించారు. చూడండి, ఆ టైం తర్వాత మళ్ళా మనం బైబిల్ చదువుతూ ఉంటే అపోస్తలుడైన పౌలు గారే ఆయన మినిస్ట్రీ స్టార్ట్ చేశాక కొద్ది రోజుల తర్వాత 3 సంవత్సరాలు అరేబియా వెళ్ళి దేవుని దగ్గర ఆయన తర్ఫీదు పొంది ట్రైనింగ్ తీసుకొని మళ్ళా వచ్చి దేవుని కార్యాలు చేసినట్టు మనం చూస్తూ ఉన్నాము, దేవుని సువార్తను చాటినట్టు. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవుని సేవకులుగా ఉన్న మనమందరం we need to train in the word of God, we need to be approved by the God, we need to be called by the God. Then when we have these qualities, the Holy Spirit will stamp you as a servant of God and Holy Spirit will lead you which way you need to go. ఎప్పుడైతే మనం ఆ ట్రైనింగ్ అయ్యి దేవుని పిలుపులో, దేవుని తర్ఫీదుతో, దేవుని వాక్యంతో, దేవుని అభిషేకంతో మనం వస్తామో, పరిశుద్ధాత్మ దేవుడు నీ ముందు నడుస్తూ నువ్వు చేరవలసిన గమ్యానికి ఆయన మనల్ని తీసుకొని వెళ్తారు. So and also the word tells us, అలాగే వాక్యం చెబుతూ ఉంది మనకి, But God who test our hearts, మన హృదయాల్ని పరిశీలించే దేవుడు మనల్ని ఆమోదించాలి అని అంటున్నారు. మన హృదయంలో ఒక తలంపు రాకముందే మన హృదయాల్ని ఎరిగిన దేవుడు, మన హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన ఎరిగిన దేవుడు, సమస్తాన్ని గ్రహించగలిగిన దేవుడు ఆయన మనతో ఉన్నారని మనం మర్చిపోకూడదు. Because we are not getting punishment immediately, it doesn't mean that we are going away from that punishment. మనం ఎన్నో తప్పులు చేసి వాత వేయబడిన మనస్సాక్షి కలిగి మనం ఉండి, నేను మొన్న అది చేశాను, అంతకుముందు అది చేశాను, దేవుని వాక్యం ఇదిగో శిక్షిస్తుంది శిక్షిస్తుంది అన్నారు, నాకేం జరగలేదు కదా, నేను ఇంకా గొప్పవాడిని అయిపోయాను, నా మినిస్ట్రీ ఇంకా పెరిగింది అనుకోవచ్చు. కానీ ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎంతో శక్తి కలిగిన శాంసోను దేవుని శక్తి తన మీద ఉందనుకున్నాడు. ఎప్పుడైతే ఆ యొక్క పరస్త్రీ వ్యామోహంలో పడిపోయాడో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ విషయం కూడా శాంసోన్కి తెలియదు. అలాగే you may be running a church or I may be running a church. If God spirit leaves us, that becomes a dead church. There is no life in that church. ఎప్పుడైతే మనం దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళ్తామో, లేదా వేషధారణమైన మన యొక్క పరిచర్యను మనం చేస్తామో, లేదా మన ప్రజల్ని మోసగిస్తూ మనం జీవిస్తూ ఉంటామో, లేదా మన స్వలాభం కోసం మనం దేవుని సేవకులం అని చెప్పుకుంటూ ఉన్నామో, సో దేవుడు అంటున్నారు, నీ హృదయాన్ని నేను పరీక్షిస్తున్నాను, దాన్ని అగ్నితో నేను కాలుస్తాను అని అంటున్నారు. అట్లీస్ట్ మనం దేవుని వాక్యంతో మనం శుద్ధీకరించబడినప్పుడు సబ్బుతో మనం కడుక్కోవచ్చు, మనకు అంత నొప్పి కలగదు, బాధ కలగదు, మనం శుభ్రపడతాం దేవుని వాక్యంతో. పరిశుద్ధాత్మ దేవుని దగ్గర క్షమించమని మనం వచ్చి అడిగినప్పుడు దేవుడు మనల్ని సోప్ అండ్ వాటర్తో కడుగుతారు. కానీ ఆ రోజు దేవుని ముందు మనం నిలబడినప్పుడు దేవుడు మనల్ని గోధుమల్ని గురుగుల్ని ఏ విధంగా వేరు చేసేసి గురుగుల్ని ఏ విధంగా అగ్నిలేసి కాల్చి వేస్తారో అలాంటి రోజు మనకు రాకూడదని మనం ప్రార్థన చేసుకోవాలి, పశ్చాత్తాపడాలి, దేవుని దగ్గర క్షమాపణ అడగాలి, మళ్ళీ తిరిగి దేవుని వాక్యంలో యథార్థమైన సేవ చేయటానికి మనందరం ముందుకు వెళ్ళాలి. So God is saying, be very careful, I should be approved. నేను మిమ్మల్ని ఆమోదించాలి మీరు ఒక సేవకులుగా, నేను మిమ్మల్ని ముద్రించుకోవాలి ఒక సేవకులుగా, నేను మీ పాత్రలు నింపాలి నా ఆత్మతో, నేను మిమ్మల్ని అభిషేకించాలి, నేను మిమ్మల్ని పేరు పెట్టుకుని నా సేవ చేయమన్నప్పుడు మీరు చేయాలి. ఒక రోజున అగ్నితో కాల్చబడే సమయం వచ్చినప్పుడు ఆ రోజున సమయం అతి భయంకరంగా ఉంటుంది. So here Apostle Paul is reminding us, ఆయన మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. Godly character, dedication, passion for God important to preach. These things are very important to preach. దేవుని యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క స్వభావము, దేవుని యందు భయభక్తులు, దేవుని యందు విధేయత, దేవుని వాక్యం మనలో వాక్య ప్రకారం నడుచుకొని బ్లేమ్లెస్ పీపుల్గా, రైచియస్ పీపుల్గా, who is obedient to God's word, for those people are very important to preach the word of God. వారిని దేవుడు వారి పాత్రలు నింపి వారిని శుద్ధీకరించి ఆయన సేవకులుగా ఆయన అభిషేకించుకుంటానంటున్నారు. What a wonderful way Apostle Paul is speaking to us today. Holy Spirit is reminding us, be very careful when you call yourself the servant of the Lord, you need to have qualities of the servant. ఆ యొక్క సేవకుని యొక్క లక్షణాలు మనం కలిగి ఉండాలి. తీతు గ్రంథంలో మనం చూసినా, తిమోతిలో మనం చూసినా, అలాగే యేసయ్యను మనం చూసినా కానీ, అపోస్తల కార్యాలు మనం చూసినా కానీ ఎలాంటి లక్షణాలను మనం కలిగి ఉన్నాము? సేవకుని లక్షణాలు కలిగి ఉన్నామా, లేదా స్వలాభం కోసం మనల్ని మనము మోసగించుకుంటూ deceiving ourselves and calling ourselves as a servants of God? Be very careful. ఈ ప్రపంచంలో ఏదో కొద్ది కాలం నడుస్తుంది, ఏదో I became multi millionaire or I became a lakher or I became a crorepati. These are not the things God is asking. Are you honest with yourself? Because your heart is seen by God, your heart is tested by God, and God knows every thought of yours. నీ హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన నేను ఎరిగాను, నిన్ను పరీక్షిస్తున్నానని యేసయ్య అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. Today when we are hearing the word of God, anybody whoever is preaching the word may not be pastors, may not be evangelists, may not be people of God, but when we say ourselves we are the servants of the God, we should have the qualities and character of Jesus. ఆయన యొక్క గుణ లక్షణాలు, ఆయన యొక్క వ్యక్తిత్వము, ఆయన వాక్య భయము, ఆయన రక్షణ, ఆయన అభిషేకం మన మీద ఉన్నప్పుడు అప్పుడు దేవుడు తప్పకుండా మనుషుల భయం వల్ల కాదు కానీ దేవుని భయం మనలో ఉన్నప్పుడు దేవుడు మన సంఘాలను ఆశీర్వదిస్తారు, మన కుటుంబాలను ఆశీర్వదిస్తారు. వ్యక్తిగతంగా మనం ఆత్మీయ వరాలను పొందుతాము. అవి ఎంతోమందికి సహాయం చేయటానికి దేవుడు నిన్ను నన్ను వాడుకొని నడిపిస్తారు. ఈ కృప, ఈ సహాయము, అలాగే దేవుని క్షమాపణ మనందరితో ఉండి నడిపించాలని మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Yes Lord Father God, unless you approve Lord Father God, unless you built your church, Lord, unless we build the church upon the rock, Lord Father God, unless you are the foundation of the church, Lord Father God, that church will not stand, Lord Father God. యేసయ్య మీరు పునాది రాయిగా ఉండి నాయన మీ సంఘాన్ని మీరు కట్టుకొని నాయన, మీ బిడ్డల్ని విశ్వాసం మీరు పిలుచుకొని నాయన, మీరు అభిషేకించినైనా, మీ సన్నిధానం మాతోనే ఉంటేనైనా, మీ శక్తి మాలోనే ఉంటేనైనా అది జీవం కలిగిన సంఘంగా మీరు నడిపిస్తారయ్యా. యేసయ్య ప్రభా, ఒకవేళనైనా మేము దారి తప్పిపోయినా కానీ, ఒకవేళనైనా మీకు వ్యతిరేకంగా నడిచినా కానీ, ఈ రోజున మా హృదయాలను తెరిచిన ఆయన మీ పాదాల దగ్గర వేడుకుంటున్నావు తండ్రి, క్షమించండి నాయన. అయ్యా మీ చేత ఆమోదించబడిన ఆయన తండ్రి, మీ హస్తాన్ని మా మీద ఉంచిన ఆయన, మీ ఏడంతల ఆత్మను మాలో ఉంచిన ఆయన ప్రభా, మీ ఆత్మీయ ఫలాలు ఫలించిన ఆయన, మేము మా కుటుంబాలు మా జనరేషన్స్ నాయన మీలో ఆశీర్వదించబడటానికి మీరే కృప చూపించిన ఆయన, సహాయం చేసిన ఆయన, క్షమించిన ఆయన, మీ హస్తాన్ని మా మీద ఉంచిన ఆయన, నూతన అభిషేకంతో నాయన ప్రభా మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నావు తండ్రి. Amen. God bless you all.